హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు నెయ్యిని ఎలా తయారు చేస్తున్నాను అనేది చూపెడుతున్నానండి. ఎలా తయారు చేసుకుంటే మన ఆరోగ్యానికి మంచిది, దానివల్ల ఉపయోగాలు ఏంటి అనేది నేను ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫుల్ వీడియో చూడండి. నేను వచ్చేసి పాలు బాగా మరగబెడతానండి. పాలు బాగా మరగబెట్టిన తర్వాత తోడు పెడతాం కదండి. తోడు పెట్టాక పేరుకున్న తర్వాత పైన ఉన్న మీగడ తీసి ఈ విధంగా డబ్బాలో స్టోర్ చేసి పెడతాను. మనం పాల మీద ఉన్న మీగడ కూడా తీసి స్టోర్ చేసుకోవచ్చండి. కానీ పెరుగు మీద మీగడే మంచి బలం అండి, ఆరోగ్యానికి చాలా మంచిది. నేను గత ఇరవై సంవత్సరాలుగా ఈ విధంగానే చేస్తున్నాను. మా పిల్లలకి రోజు నేను నెయ్యి వేసి పెడతాను, ఇంట్లో నెయ్యేనండి ఫ్రెష్గా. ఇదిగోండి, ఎర్రగా కాగబెడితే పాలు ఈ విధంగా మీగడి పాలు తోడు పెట్టిన తర్వాత మీగడి బాగా మంచిగా కట్టుకుంటుందండి. పైనే ఉన్న మీగడంతా ఈ విధంగా డబ్బాలో తీసి పెట్టుకున్నాను. ఆ డబ్బాలోదంతా అది నిండిన తర్వాత ఒక గిన్నెలో వేసి మనకి ఎన్ని నీళ్లు కావాలో అన్ని నీళ్లు దాన్ని కలుపుకునేసి చిలకుతాను బాగా. ఇంతకు ముందైతే మామూలుగా మిక్సీ వేసేదాన్నండి. మిక్సీ వేసేదానికంటే కూడా నాకు క్లీన్ చేసుకోవడం కొంచెం కష్టంగా అనిపించింది. నేను కవ్వం పెట్టి చిలికితే చాలా ఈజీగా అయిపోతుందండి. జస్ట్ అంటే మొత్తం మీగడే కదండి, అందుకని జస్ట్ కవ్వం పెట్టి ఒక రెండు సార్లు అటు ఇటు అనంగానే మీగడి బాగా గట్టిగా పడిపోతుంది వెన్న ముద్ద. నాకు అందుకని చెప్పేసి నేను మిక్సీ వేయడం మానేశాను. మిక్సీ వేయకుండా కవ్వం పెట్టి చిలుకుతున్నాను. కవ్వం పెట్టి చిలికిన తర్వాత దాన్ని మూడు నాలుగు సార్లు పైనే కడగాలండి వెన్నను కూడాను. కడిగితేనే, అంటే మనం స్టోర్ చేసి పెడతాం కదండి మీగడి, అందుకోసం వెన్నని మూడు నాలుగు సార్లు బాగా కడిగి వాసన లేకుండా ఫ్రెష్గా చేసుకొని ఆ తర్వాత నెయ్యి మనం సిమ్లో పెట్టి బాగా కాగబెట్టుకోవాలి. అప్పుడే నెయ్యి ఫ్రెష్గా మంచి సువాసనతో ఉంటుంది. ఇదిగోండి, కవ్వంతో ఒక రెండు నిమిషాలు జస్ట్ అట్ట చిలకంగానే పడిపోతుందండి, ఎక్కువసేపు కూడా చిలకబడలేదు. నెయ్యిలో విటమిన్ కే టూ సమృద్ధిగా లభిస్తుందండి. కాల్షియంను గ్రహించడానికి ఇది బాగా సహాయపడుతుంది. కీళ్ళ నొప్పులు తగ్గించడానికి కానీ షుగర్ పేషెంట్లకండి చాలా మంచిది. మెయిన్ అన్నిటికంటే జీర్ణ వ్యవస్థ బాగా మెరుగుపడుతుందండి. మొదటి ముద్దైనా సరే ఖచ్చితంగా నెయ్యితో తిన్నందువల్ల చాలా ఉపయోగాలండి. ఒక గ్లాసు పాలల్లో ఒక చెంచా నెయ్యి వేసి కొద్దిగా పసుపు, కొద్దిగా మిరియాల పొడి వేసి తాగినందువల్ల జీర్ణ వ్యవస్థ బాగా మెరుగుపడుతుందండి. మలబద్ధకం ఉన్న వాళ్ళకు కూడా చాలా ఫ్రీగా మోషన్ అవుతుంది. రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. నిద్ర బాగా మంచిగా పడుతుందండి. ఈ వెన్నని తీసిన తర్వాత మూడు నాలుగు సార్లు క్లీన్ చేయాలండి, అప్పుడే మంచి సువాసన వస్తుంది. మనం ఈ మజ్జిగ నుంచి వేరు చేసిన తర్వాత ఇమ్మీడియట్గా కానీ కాసామనుకోండి అంత మంచి సువాసన రాదు.
నెక్స్ట్ వెన్న కాసేటప్పుడు తమలపాకు వేస్తారు కొంతమంది, కొంతమంది కళ్ళుప్పు ఒక చిటికి వేస్తారండి. ఒక్కొక్క సైడు ఒక్కొక్కలాగా వేస్తారు, కానీ రెండు మంచివేనండి. తమలపాకు వేసి కాసినందువల్ల కాల్షియం ఉంటుంది తమలపాకులో, ప్లస్ మంచి సువాసన ఉంటుందండి. ఏ రకంగా కాసుకున్నా మంచిదేను, కానీ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాస్తే బాగుంటుంది. ఇదిగో చూడండి, చూడండి ఎంత బాగుందో. మనం ఇంట్లో తయారు చేసుకున్నందువల్ల ఆ తృప్తే వేరండి. పిల్లలకి మన చేత్తో మనం తయారు చేసి పెడితే బాగుంటుందని నా ఉద్దేశము. ఒక వన్ మంత్కి ఒక గంట కష్టపడితే చాలండి, నెయ్యిని మనం తయారు చేసుకోవచ్చు. మీకు అందరికీ ఈ వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ మాడును కూడా పడేయబడలేదండి, తినేసేయవచ్చు. Thank you for watching.